కోరిన కోరికలు తీర్చే కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి. కోరుకొండ చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ గుడి పైన కొండపైన స్వామివారు స్వయంభుగా వెలిసారంట. స్వామివారిని స్వామివారు ఎలా ఉంటారంటే మీరు చూస్తే మీకు తెలుస్తుంది. స్వామివారి గుడి గుడిలో సంబంధించి ఉంటుంది, గుడితో సహా వెలిసారు అలా అక్కడ. ఆ ప్రతిష్ట ఆ విగ్రహం చూస్తే తెలుస్తుంది అనమాట. కొండ కింద ఏదైతే గుడి ఉందో ఆ గుడి మొత్తం అండి, గుడి మొత్తం చుట్టూరు కింద కూడా చాలా బాగుంది. పైకి వెళ్ళలేని వాళ్ళ కోసం అంటే కింద కింద స్వామి కూడా చాలా బాగున్నారు. ఎన్నో ఏళ్ల నాటి చరిత్ర ఉన్న ఈ పవిత్ర దేవాలయం మీరు కూడా చూసేయండి. ఇక్కడ స్వామివారు లక్ష్మీ అమ్మవారితో సహా వెలిసారంట. దంపతులుగా వెలిసిన ఈ స్వామివారు చాలా విశిష్టమైన స్వామివారు. ఈ నెలలో జరిగే ఇరవై ఏడో తారీఖు ఏకాదశి రోజు కోరుకొండ ఏకాదశి అని పిలుస్తారంటండి. చాలా బాగుంటుందంట. ఆ రోజు రథం ఉంటుందంట, రథం లాగుతారంట. కొన్ని వేల మంది భక్తులు వస్తారంట కోరుకొండ ఏకాదశికి. ఐదు రోజుల పాటు జరిగే ఈ స్వామివారి ఉత్సవాలు ఆల్రెడీ అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే టైం దగ్గరకు వచ్చింది కదండి. అంటే రంగులు వేయడం కానీ అవన్నీ క్లీనింగ్లు చేసుకోవడం కానీ, పైన గుడి దగ్గర కూడా ఆల్రెడీ రంగులు వేస్తున్నారు. మేము వెళ్ళేటప్పుడు పెయింట్ అవి వేస్తున్నారు. అంటే దగ్గరకు వస్తుంది కదా టైము. చాలా బాగుంటుందంటండి. కానీ ఇది నేను వెళ్ళట్లేదు, వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకు వీడియో తీసి పెడతాను. చాలా బాగుంటుందంట, చాలామంది జనం వస్తారంట, ఫుల్ రష్ ఉంటుందంటండి ఏకాదశి రోజు మాత్రం. రథాన్ని కూడా ఆల్రెడీ సిద్ధం చేస్తున్నారండి రై బయట. నేను వీడియో తీయడం మర్చిపోయాను. అంటే అవన్నీ ఫిట్టింగ్ అది బాగుందా అన్నీ సెట్ చేసుకుంటున్నారనమాట. చాలా స్వామివారిని మీరు కూడా దర్శించుకోవాలంటే ఇరవై ఏడు ఏకాదశి రోజు వెళ్ళండి, చాలా బాగుంటుంది. కానీ రష్గా ఉంటుంది, కానీ చాలా బాగుంటుందండి. హలో అండి అందరికీ. కోరుకొండ మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తే ఐడియా వస్తుంది. ఇక్కడ చూపించే పాదాలు స్వామివారి పాదాలు, స్వయంభుగా వెలిసిన పాదాలు. ఇక్కడ ఏమన్నా కోరుకొని ఆ కోరిక తీరిన తర్వాత బెల్లం తెచ్చి బెల్లం పానకంలా కలిపి స్వామివారికి అభిషేకం చేయాలంట ఆ స్వామివారి పాదాలకి.
మా అక్క ఒకసారి అనుకున్నారంట, అంటే మెట్లకి పసుపు రాసి బొట్లు పెడతాను, మెట్ల పూజ చేసుకుంటానని. వాళ్ళు బొట్లు పెట్టుకుంటూ పైకి వెళ్తున్నారు. మొత్తం కొండపైకి వెళ్ళడానికి ఆరు వందల పదిహేను మెట్లండి. ఆ మెట్లన్నీ ఎక్కుతూ పైకి పైకి ఎక్కిన వెంటనే మనకి ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తారండి. ఇక్కడి నుంచి ఇంకొంచెం పైకి వెళ్తే మనం గుడి దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. చుట్టుపక్కల పొలాలు, ఇళ్ళు చాలా బాగున్నాయండి పైకి ఎక్కేటప్పుడు మాత్రం. కాకపోతే మెట్లు కొంచెం చిన్నగా ఉన్నాయి, చూసుకుని ఎక్కే వాళ్ళు చాలా నిదానంగా ఎక్కాలి. మనం స్వామివారిని తలుచుకుంటూ ఎక్కితే మనకి ఆ మెట్లు ఎక్కిన అలసట అనేది ఉండదండి. మనం ఎక్కేటప్పుడు పైకి స్వామివారిని చూసిన తర్వాత మొత్తం ఆ ఉన్న చిన్న ఫీలింగ్ కూడా మొత్తం పోతుంది అనమాట. స్వామివారు మాత్రం చాలా బాగున్నారు లోపల. ఫోన్ అలో లేదు, అందుకని తీయలేదండి. లోపల మాత్రం చాలా బాగుంది గుడి. ఎందుకంటే ఆ రాళ్లతో చెక్కిన శిల్పాలు, వాటి డీటెయిలింగ్స్ చాలా బాగున్నాయండి నిజంగా. నాకన్ నాకైతే అసలు ఎంత బాగా అనిపించిందో. అంటే నేను సెకండ్ టైం ఇది, ఆల్రెడీ ఒకసారి వెళ్ళాను, ఇది సెకండ్ టైం అనమాట. పిల్లలు కూడా చాలా ఈజీగా, వాళ్ళు అసలు వాళ్ళకి అలసటే రాలేదండి, చాలా బాగా ఈజీగా ఎక్కేశారు పైకి. చుట్టూరు పొలాలు, మనం పైనుంచి ఆ వ్యూ చూడండి చాలా బాగుంది. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారు చిన్న విగ్రహం ఉంటుంది. అంటే స్వామివారు చిన్న విగ్రహమే, స్వయంభుగా వెలిసారు కదా, లోపలికి తీసుకెళ్ళలేదు. కాకపోతే నేను బయట సైడు కిందకు వచ్చిన తర్వాత ఫ్లెక్సీలో స్వామివారి ఫోటో ఉంది, దాన్ని యాడ్ చేస్తా చూడండి, చాలా బాగుంది. బయట గుడి బయట పక్కన ఉండే గోడకి ఉన్న శిల్పాలు డీటెయిలింగ్స్, అక్కడ మనం అన్ని శిల్పాలు చూడొచ్చు. రాముల వారిది, సీతాదేవి, బంగారపు జింక, చాలా చాలా ఉన్నాయండి. చాలా విగ్రహాలు ఉన్నాయి. అంటే అన్నిటి పేర్లు తెలియదు నాకు కూడా. ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం కనుక్కొని నిజ అన్నీ తెలిసి మీకు ఫుల్ డీటెయిలింగ్గా వీడియో పెడతానండి. నరసింహస్వామి చాలా ఉగ్ర రూపంతో ఉంటారు, కానీ ఆయన మనం ఏది అడిగితే అది చేసేంత గొప్ప దేవుడండి. చాలా పవర్ఫుల్ స్వామి. రాజమండ్రి నుంచి వచ్చే దగ్గరే మనకి ఆ గుడి, మనం గుడి దగ్గరికి రాకుండానే గుడి మనకు ప్రత్యక్షం అవుతుంది అనమాట. స్వామివారు నా దగ్గరికి రారా మీరు అన్నట్టు పిలిచినట్టు అనిపిస్తుంది నిజంగా, అంత బాగుంటుంది గుడి. పెద్దగా అంటే రోడ్డు మీదకి మనం వచ్చే రోడ్ మీదకి గుడి మొత్తం కనిపిస్తుంది అనమాట కోరుకొండ. నిజంగా ఒక్కసారి వెళ్ళారంటే మీరే ఎక్స్పీరియన్స్ చేస్తారు చాలా మంచిగా. స్వామివారి దగ్గరికి వెళ్ళిన తర్వాత, ఆయన దర్శించుకున్న తర్వాత చాలా మనస్ఫూర్తిగా అనిపించింది. స్వామివారికి మధ్యాహ్నం పన్నెండింటికి నైవేద్యం పెడతారంట. నైవేద్యం పెట్టేటప్పుడు పైన కొండ మీద నుంచి ఆయన ఇప్పుడు ఏదైతే పంతులు గారు ఆ సౌండ్ చేశారో ఆ సౌండ్ చేసిన తర్వాత కింద అన్నదాన కార్యక్రమాలు మొదలు పెడతారండి. రోజు జరుగుతుందంట అన్నదానం. మనం వెళ్తే మాత్రం మనం భోజనం కూడా ఇబ్బంది పడక్కర్లేదు, స్వామివారి భోజనం ప్రసాదం తీసుకుని రావచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కూడా వడ్డించండి అని అన్నారు. అందుకని మేము కూడా కొంతమందికి వడ్డించి భోంచేసాం మేము కూడా. మెట్లు చూసారండి ఎంత వాలుగా ఉన్నాయో. అంటే కొండ నిలువుగా ఉంటుంది, అంటే రాశిలాగా, ధాన్యాన్ని రాశిలా పోస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందంట కొండ. ఎందుకంటే అలా చెప్పారు, నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. ఎందుకంటే కొండ ఎక్కేటప్పుడు ఎంత వాలుగా అనిపించింది. మనం ఏదన్నా రా సైడ్ రాడ్స్ ఉంటే దాన్ని సపోర్ట్ చేసుకుని పట్టుకుని ఎక్కాలి, ఎందుకంటే స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి కొంచెం, ఎందుకంటే వాలుగా ఉంటుంది కదండి. మనం ఏమీ సపోర్ట్ లేకపోతే మాత్రం కొంచెం వెనక్కి బెండ్ అవుతామేమో అని భయం వేస్తుంది. కాకపోతే స్వామివారు మనల్ని ఏం పడేయరు. స్వామివారిని తలుచుకుంటే ఎక్కితే మనకి ఏది అడ్డంకి రాదు. చాలా మంచిగా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు పైకి ఎక్కి. కాకపోతే ఏంటంటే కొంచెం కేర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. మనం అంటే హడావిడిగా దిగినా లేకపోతే హడావిడిగా ఎక్కినా పైకి కొంచెం భయం వేస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు. కానీ స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి మంచి రూటు ఇది. నేను సెకండ్ టైం అండి, చాలా బాగా అనిపించింది మెట్లు ఎక్కేటప్పుడు కూడా. మా పిల్లలైతే ఈజీగా ఎక్కేశారు.